ఈరోజు నేను శరీరానికి వచ్చే జబ్బు గురించి మాట్లాడదలుచుకోవాలి, మరొక జబ్బు గురించి మాట్లాడదలుచుకున్నా. అది మీలో కొంతమందికి ఈరోజు ఈరోజు ఇప్పుడు ఉండి ఉండొచ్చు, ఇప్పుడు ఆ జబ్బుతోనే మీరు కూర్చొని ఉండి ఉండొచ్చు. ఆ జబ్బులు చాలా శక్తివంతమైంది. ఒక పండితుడు ఏమన్నాడంటే, నేను చెప్పబోయే జబ్బు ఒకవేళ నువ్వు ఎప్పుడైనా ఒక వంద మందితో మాట్లాడితే డెబ్బై డెబ్బై ఐదు మందికి ఆ జబ్బు ఉంటుందని అన్నాడు. ఒకవేళ మీలో ఆ జబ్బున్న వాళ్ళు ఉండి ఉండొచ్చు. ఆ జబ్బు ఎవరికైనా రావచ్చు, సేవకులకు రావచ్చు, ప్రవక్తలకు రావచ్చు, అపోస్తులకు రావచ్చు, దేవుణ్ణి బాగా ప్రేమించే వాళ్ళకి రావచ్చు, అడ్డంగా రోడ్డు మీద తిరిగే వాళ్ళకి రావచ్చు, చదువు ఉన్న వాళ్ళకి రావచ్చు, చదువు లేని వాళ్ళకి రావచ్చు, డబ్బున్న వాళ్ళకి రావచ్చు, డబ్బు లేని వాళ్ళకి రావచ్చు, ఎవరికైనా రావచ్చు. అది చాలా ఘోరమైన జబ్బు. విచిత్రం ఏంటంటే ఆ జబ్బు ఉందని చాలామందికి తెలీదు. నేను ఆ జబ్బు ఉంటే ఎలాంటి వ్యవహారం ఉంటుందో చెప్తాను, అప్పుడు మీకు కొంచెం ఓకే నాకు కూడా ఉందన్నమాట ఈ జబ్బు అని మీకు అనిపించవచ్చు. ఆ జబ్బు ఉన్నప్పుడు మనుషులతో మాట్లాడబుద్ధి అవదు, కానీ ఒంటరిగా ఉండటానికి భయం వేస్తుంది. అందరు లేసున్నప్పుడు మనం లోనకెళ్ళి దుప్పటి కప్పు పడుకుంటాం, అందరూ పడుకున్నప్పుడు కళ్ళు తెరిచి చూస్తూ ఉంటాం, నిద్ర పట్టదు. ఇది చాలా ఘోరమైంది. ఎవరితో ఒకరితో మాట్లాడాలని ఉంటుంది, కానీ ముఖం చూపించడానికి భయం వేస్తుంది. అందుకే చాలాసార్లు చాట్ చేస్తూ ఉంటాం, చాలా బిజీగా ఉన్నట్లు ఉంటాం, కానీ హృదయం అంతా వెల్తిగా ఉంటుంది. ఇది భయంకరమైన జబ్బు. దీన్నే నిరాశ, డిప్రెషన్ అంటారు. చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు డిప్రెషన్లో ఉండుండొచ్చు. డిప్రెషన్ ఉంటే బతకాలనిపించదు, చావు గురించి ఎక్కువ మాట్లాడాలనిపిస్తుంది, చచ్చిపోతే బాగుండు అనిపిస్తుంది, నాలాంటి పుట్టుక ఎవరికి ఉండకూడదు అనిపిస్తుంది, నాలాంటి బ్రతుకు ఎవరికి ఉండకూడదు అనిపిస్తుంది. చచ్చిపోవడానికి భయం వేస్తుంది, బతకడానికి ఇష్టం ఉండదు. ఇది డిప్రెషన్కు ఉన్నటువంటి లక్షణాలు. ఒకవేళ ఈ లక్షణాలు మీలో ఎవరికైనా ఉన్నట్లయితే ఈరోజు మనం బైబిల్లోంచి ఒక వ్యక్తిని చూడబోతున్నాం. ఆ వ్యక్తి నిరాశలోకి వెళ్ళాడు, నిరాశలోంచి బయటకు కూడా వచ్చేసాడు. అయితే ఆ వ్యక్తి జీవితంలో నాలుగు విషయాలు నేర్చుకోబోతున్నాం. ఒకటి, డిప్రెషన్లోకి ఎందుకు వెళ్ళాడు? రెండు, డిప్రెషన్లోంచి బయటికి రావడానికి ఏం చేయాల్సి వచ్చింది? మూడు, డిప్రెషన్లోంచి బయటకు వచ్చాడు అంటానికి రుజువేంటి? నాలుగు, డిప్రెషన్లోంచి బయటకు వచ్చిన తర్వాత ఏం చేశాడు? ఈ నాలుగు మనం చూడబోతున్నాం. మనకు బాగా పరిచయమైనటువంటి వ్యక్తే, కానీ ఆ వ్యక్తిని ఈ కోణంలో మీరు చూడలేదు.
నా సొంత విషయాలు ఏమీ చెప్పను. బైబిల్లో ఉన్న మాటలే చదివి దాని అర్థాన్ని మనం అనుకునే అంశానికి ఇమిడుస్తూ మాట్లాడతాను. ఇది నేను చేసేటువంటి పని. ఈరోజు మీతో మాట్లాడాలనుకున్నటువంటి వ్యక్తి పేరు యోనా. యోనా గురించి నేనేం చేయదలుచుకున్నానంటే, ముందు మీకు యోనా ఎవరు, ఆయన జీవితం ఏంటి, ఆయన గురించి బైబిల్లో ఏం చెప్పారు, సమస్తాన్ని ఒక కథలాగా చెప్తాను. అది అయిపోయిన తర్వాత యోనా గ్రంథంలో రెండవ అధ్యాయం పది వచనాలు ఉంటాయి. ఆ పది వచనాలు ఈరోజు మనం ధ్యానం చేస్తాం. ఇది మనం చేసేటువంటి పని. మీకు ఇప్పుడు అర్థమైపోయి ఉండాలి, డిప్రెషన్లోకి వెళ్ళిన వ్యక్తి ఎవరో కాదు, యోనా అని. మోషే ఒకసారి డిప్రెషన్లోకి వెళ్ళాడు. సంఖ్యాకాండం పదకొండో అధ్యాయంలో నన్ను చంపే ప్రభువా అని అడిగాడు. ఏలియా డిప్రెషన్లోకి వెళ్ళాడు. బదిరీ వృక్షం కింద కూర్చొని మరణాపేక్ష కలిగిన వాడే. మరణాపేక్ష అంటే మీకు అర్థమైందో లేదో, మరణాన్ని అపేక్షించడం, మరణాన్ని కోరుకోవటం, మరణాన్ని ఇష్టపడటం, మరణాపేక్ష కలిగిన వాడే ప్రభువుకి ప్రార్థన చేశాడు. ఆయన కూడా డిప్రెషన్ గుండా వెళ్ళాడు. ఇలాగా కొంతమంది భక్తులు డిప్రెషన్ గుండా వెళ్ళారు. కాబట్టి మీరు డిప్రెషన్లో ఉన్నారంటే భక్తిని శంకించట్లేదు, మీ విశ్వాసాన్ని అనుమానించట్లేదు, దేవునితో మీకున్నాల్సిన సంబంధం గురించి నేను అనుమానించట్లేదు. డిప్రెషన్ ఎవరికైనా రావచ్చు. కాకపోతే యోనాకి డిప్రెషన్ ఎందుకు వచ్చిందో అవే కారణాలు మన జీవితంలో ఉన్నాయా? డిప్రెషన్లోంచి యోనా బయటికి ఎలా వచ్చాడు? ఆ పని నేను చేయగలుగుతున్నానా? డిప్రెషన్లోంచి బయటకు వచ్చాడంటానికి దాఖలాలు అవి నా జీవితాల్లో ఉన్నాయా? బయటకు వచ్చిన తర్వాత ఏం చేశాడు? అది నేను చేయగలుగుతున్నానా? ఈ నాలుగు విషయాలు మనము వాక్యానుసారంగా చూద్దాం. యోనా గ్రంథానికి నలభై ఎనిమిది వచనాలు, పదిహేడు, పది, పది, పదకొండు, ఇవి నాలుగు అధ్యాయాలు. ఈ నాలుగు అధ్యాయాల్లో ఉన్నటువంటి స్టోరీ అంటే చెప్తాను. గాత్ హఫర్ అనేటువంటి ఊర్లో యోనా అనేటువంటి వ్యక్తి ఉండేవాడు. ఆయన చాలా గొప్పోడు. గొప్పోడు అంటే డబ్బుల విషయంలో కాదు, ఆత్మీయత విషయంలో చాలా గొప్పోడు. కాబట్టి దేవుడు దేవు నేరుగా యోనా దగ్గరకు వచ్చి మాట్లాడేవాడు. అంత భక్తిపరుడు, దేవుడితో అంత సన్నిహితంగా ఉండేవాడు. దేవుడే డైరెక్ట్గా వచ్చి, యోనా నువ్వు నినివేకి వెళ్ళాలి. దేవుడు కల ద్వారా వచ్చాడా, దర్శనం ద్వారా వచ్చాడా, లేకపోతే ఒక దేవదూతను పంపించాడా తెలీదు. కానీ దేవుడైతే సమాచారాన్ని స్పష్టంగా యోనాకి ఇచ్చాడు. యోనా నువ్వు నినివేకి వెళ్ళాలి అని. దాంతో మనకు అర్థమవుతుంది ఎంత భక్తిపరుడు. యోనా ఆ సమాచారం తెలిసిన తర్వాత కాస్త కుమిలిపోయాడు. రెండిటి మధ్యన ఆయన తర్జన భర్జన పడ్డాడు. దేవుని మాట వినాలా, నా హృదయం చెప్పేది వినాలా?
తన హృదయం చెప్తుంది వెళ్ళొద్దని. ఎందుకని? నినివే అనేది అస్సీరియా అనే రాజధానికి, అనే దేశానికి రాజధాని. అస్సీరియులు ఈ ఇస్రాయేలీలకి బద్ధ శత్రువులు. ఇస్రాయేలీలి అమ్మాయిల్ని తీసుకెళ్లి మానభంగం చేసి పడేశారు. చిన్నపిల్లల్ని చేసి తీసుకెళ్లి బానిసలు చేశారు. యవనస్తుల్ని యుద్ధం చేసే వాళ్ళని చంపేశారు. చిత్రహింసలకు గురి చేశారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను దేవుని ప్రేమ గురించి చెప్పడం ఏంటి, దేవుని కృప గురించి చెప్పడం ఏంటి, దేవుని వైపు తిరగమని చెప్పడం ఏంటి? వాళ్ళు బాగుపడితే తిరిగి శత్రుత్వానికి వచ్చేది నా మీదే కదా, నా దేశం మీదే కదా, నాకు దేశభక్తి ఎక్కువ అని ఆలోచించి దేవుడు చెప్పింది మానేసి తాను వేరే రూట్లో వెళ్ళిపోదాం అనుకున్నాడు. సముద్ర తీరానికి వెళ్ళి కూర్చున్నాడు. దూరం నుంచి పడవ చాగింది. పడవ చూశాడు. కెప్టెన్ దగ్గరికి వెళ్ళాడు. సరే, ఈ పడవ ఎక్కడికి వెళ్తుంది అని అన్నాడు. అయ్యా, ఈ పడవ తర్షీష్ వెళ్తుంది అని అన్నాడు. అయితే ఓ పని చేయండి సార్, నాకు టికెట్ ఇవ్వండి అన్నాడు. ఎక్కి కూర్చున్నాడు. పడవ ఎక్కి చూస్తూ ఉన్నాడు. నెమ్మది నెమ్మదిగా భూమి కనబడటం మానేసింది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇక చెట్లు కూడా కనబడతలేదు, ఇంకా భూమి ఏం కనబడతలేదు, చుట్టూ నీళ్లే. అప్పుడు పడవ అడుగు భాగానికి వెళ్ళి కడుపు నిండా తిన్నాడేమో, ఇక దేవుడు నాతో మాట్లాడలే అని పడుకొని నిద్రపోయాడు. ఇది పరిస్థితి. అయితే కొద్దిసేపటికి తన్నొచ్చి ఎవరో కుదుపుతూ లేపారు. లెగవయ్యా లెగవయ్యా అని. లెగిశాడు. పెద్ద శబ్దం. ఏంటి శబ్దం అన్నాడు. నీకు తెలియట్లేదా, తుఫాను, చాలాసేపు నుంచి వస్తుంది తుఫాను, భయం వేసిపోతుంది, తట్టుకోలేక పడవ మునిగిపోద్దని పడవ మీద ఉన్న సామాన్లన్నీ పడేశాం అని అన్నాడు. ఇలా తిరిగి చూశాడు. తనతో సూట్ కేసు ఉండాలి, కనబడట్లేదు. ఇక్కడ సూట్ కేసు ఉండాలి అన్నాడు. అన్నీ పడేశాం అని అన్నాడు. అయ్యో అనుకునే లోపల యోనా యోనా అని అరుస్తున్నారు ఎవరో. ఆ నేనే సార్ అని పరిగెట్టుకుంటే పైకి వచ్చాడు. కెప్టెన్ కోపంగా చూస్తూ, నువ్వేనా, ఏం చేసావా నువ్వు అని కొంచెం చిరాగ్గా మాట్లాడాడు. సార్ ఏంటి సార్ మర్యాదగా మాట్లాడండి. మర్యాద మాట్లాడేది ఏంటి బాబు, ఇది తుఫాను వచ్చే టైం కాదు, ఇది ఉప్పెన్లు వచ్చే టైం కాదు. ఎందుకు వచ్చింది? ఎవడో తేడాగాడున్నాడు, ఎవడో ఏదో చేశాడు, మాకు బాగా అర్థమైంది. ఎవడో అడిగితే చెప్పట్లేదు, అందుకే అందరి పేర్లు రాసి చిట్టీలు పడేశాం, ఒక చిట్టి తీసాం, నీది వచ్చింది, నువ్వే ఏదో తేడా చేసావు, ఏం చేసావు చెప్పు అన్నాడు. యోనా ఇంకా అర్థమైపోయింది. అయ్యా నేనే, దేవుడు నన్ను నిన్ను వెళ్ళమన్నాడు, నేను ఇటు వచ్చేసాను అని అన్నాడు. మరి ఇప్పుడు ఏం చేయమంటావు? ఈ పడవ మీద ఉంటే నాతో పాటు మీ అందరు కూడా పోతారు, ఏం చేయమంటావు చెప్పాయా? ఏం లేదు, నన్ను పడవ మీద నుంచి కింద పడేయండి. ఇదేమన్నా రోడ్డు అనుకున్నా బస్సు మీద నుంచి దింపడానికి, సముద్రం పడితే కింద సస్తావు. ఒకటి, మీరు బతుకుండాలంటే నన్ను చంపేయాలి, నాకు సూసైడ్ చేసుకోవడానికి భయం, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను, మీరేమనకుండా నన్ను చంపేసేయండి అని అన్నాడు. వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక ఇంకా గత్యంతరం లేక సముద్రంలో పడేశాడు.
దేవుడు ఒక చేపను రెడీగా పెట్టుంచాడు. యోనా అరిశాడు, చేప వచ్చి మింగేసింది. చేప కడుపులో మూడు రోజులు గడిపాడు ఆయన. మూడు రోజులు అయిన తర్వాత దేవుడు చేపని కక్కేమన్నాడు, కక్కేసింది. ఒడ్డుకొచ్చాడు. మళ్ళీ దేవుడు యోనా దగ్గరకు వచ్చాడు. యోనా, ఇప్పుడైనా వెళ్ళిపోయా నినివే అన్నాడు. సరే ప్రభా అని వెళ్ళాడు నినివేకి. మూడు రోజులు వాక్యం చెప్పమన్నాడు. కానీ మనోడు ఒక్కరోజే చెప్పాడు. కానీ ప్రజల్లో విపరీతమైన మార్పు వచ్చింది. లక్ష ఇరవై వేల మంది బాగా పశ్చాత్తాపంతో ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. యోనాకి బీపీ పెరిగిపోయింది, టెన్షన్ ఎక్కువైపోయింది. వీళ్ళు ఎంతగా ప్రార్థన చేస్తే నా దేవుడు కృప కలిగిన వాడు ఈనేస్తాడేమో, దయగలిగిన వాడు క్షమించేస్తాడేమో, ఇది ఆయనకి బీపీ ఎక్కువైపోయింది. దేవుడు ఆలోచించి కూలర్ ఆన్ చేసినట్లు ఆన్ చేశాడు. ఎలాగా? ఓ చల్ల గాలి రావాలి, అందుకని ఒక సొర పాదుని పెద్ద సొరకాయ వచ్చేట్లు చేశాడు. దాంట్లోంచి గాలి వస్తే చల్లగా ఉన్నది. ఆ గాలిని పీల్చుకుని నిద్రపోయాడు. కొద్దిసేపు నాకు పురుగును పంపించాడు. ఆ సొరపాదుని కొరికేసింది. కాయ ఒక్కసారి దుడుంగని పడింది, ఎండ ఒక్కసారి తగిలింది. మనోడు చిరాగ్గా లేశాడు. అప్పుడు దేవుడు వచ్చి, యోనా, సొరపాది మీద అంత చిరాకు పడాల్సిన అవసరం ఉందా అని అన్నాడు. చచ్చేంత కోపం వస్తుంది నాకు అన్నాడు. నీకు సొరపాది మీద ఎంత కోపం వస్తుంది? లక్ష ఇరవై వేల మంది, కుడి ఎడం తెలీదు, మంచి చెడు తెలీదు, వాళ్ళ మీద నాకు ఎంత బాధ ఉండాలా అని ప్రశ్న వేసి వదిలేశాడు. ఇది మొత్తం నలభై ఎనిమిది వచనాలు. యోనా గ్రంథం అంతా మీకు ఒక స్టోరీ లెక్క చెప్పాను. బాగా గుర్తుపెట్టుకోవచ్చు యోనా గ్రంథాన్ని. నాలుగు అధ్యాయాలు, నాలుగు మాటలు గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. మొదటి అధ్యాయం పారిపోవటం, రెండో అధ్యాయం ప్రార్థిస్తాం, మూడో అధ్యాయం పరిచర్య చేయటం, నాలుగో అధ్యాయం పోరాడటం. మొదటి అధ్యాయం దేవుడు చెప్తే చెప్పిన మాట వినకుండా పారిపోయాడు. రెండో అధ్యాయం దేవుడు గుర్తొచ్చి ప్రార్థన చేశాడు. మూడో అధ్యాయం దేవుడు మాట విని పరిచర్య చేశాడు. నాలుగో అధ్యాయం పరిస్థితులను బట్టి దేవుడితో పోరాడటం మొదలుపెట్టాడు. నాలుగు పాలు గుర్తుపెట్టుకోవచ్చు. మొదటి అధ్యాయం పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాడు. రెండో అధ్యాయం పరిగెట్టుకుంటూ వచ్చాడు. మూడో అధ్యాయం పరిగెట్టుకుంటూ దేవుడితో వెళ్ళాడు. నాలుగో అధ్యాయం పరిగెట్టుకుంటూ దేవుడి కంటే ముందు వెళ్ళిపోయాడు. ఇవి నాలుగు అధ్యాయాలు. ఈ నాలుగు అధ్యాయాలకి ఇన్ని రకాలైన పరిచయాలు ఇచ్చాను. ఇందులో ఏదో ఒకటి మీకు గుర్తుండాలి. అయితే ఇప్పుడు మనం రెండో అధ్యాయాన్ని ధ్యానం చేస్తాం. మీ దగ్గర బైబిల్ ఉంటే తీయండి. యోనా గ్రంథం పాత నిబంధనలో ఉంటుంది, ఏడు వందల అరవై రెండో పేజీ.
ఒకవేళ తీయటం చేత కాకపోతే ఇండెక్స్ చూడండి, బిగినింగ్లో ఉంటుంది. మీకు బైబిల్ తీస్తూ ఉంటే మత్తయి సువార్త అలాంటివి తగిలితే ఇంకా ముందుకు వెళ్ళిపోవాలి. మలాఖీ లాంటివి తగిలితే ఇంకా ముందుకెళ్ళాలి. యెషయా, యిర్మీయా, దానియేలు లాంటివి తగిలితే తర్వాతకి వెళ్ళాలి. వీటి మధ్యన ఎక్కడో పడి ఉంటుంది రెండు కాగితాలు. కాబట్టి జాగ్రత్త తీయండి. మీ దగ్గర కొంతమందికి బైబిల్ ఉండుండో మొబైల్లో చూడండి. మొబైల్ కూడా ఉండుండదు, పక్కోడి దగ్గర చూడండి. మీ కంటితో బైబిల్ చూడాలి. నేను ఒక ఐదు వచనాలు చదువుతాను, మీరు చూడాలి. ఈ ఐదు వచనాలు చదివిన తర్వాత కొన్ని ప్రశ్నలు అడుగుతాను. మీలో ప్రతి ఒక్కళ్ళు జవాబు చెప్పాలి. అంటే అందరినీ వ్యక్ వ్యక్తిగతంగా అడగను. ఏదో ఒక జవాబుకి మీరు చెయ్యెత్తాలి. మీరు మనుషులైతే, అన్నం తినేవాళ్ళైతే ఏదో దానికి చెయ్యెత్తాలి. మీరు మనుషులు కాదనుకుంటే, పెంట తినేవాళ్ళైతే చెయ్యెత్తక్కర్లేదు, ముందే చెప్పేశాను. కాబట్టి ఇప్పుడు జాగ్రత్త వినండి. ఎందుకంటే ఈ ఐదు వచనాల మీద ఓ చిన్న ప్రశ్న అడుగుతా. నేనేం ప్రైజులు ఇవ్వను, కాకపోతే తిడతాను, పచ్చి బూతులు తిడతాను జవాబు చెప్పకపోతే. ఏదో దాన్ని చెయ్యెత్తాలి. ఓకే, నేను చెప్తాను ఈ జవాబా ఈ జవాబా అని అంటాను. రెండు జవాబులు ఇస్తాను. రెండు జవాబులు ఏదో జవాబుకి చెయ్యెత్తాలి, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, సంసిద్ధం కదా? వినండి. పదిహేను వచనం చదువుతున్నాను. మొదటి అధ్యాయం పదిహేను వచనం. యోనాను ఎత్తి సముద్రంలో పడవేసిరి. పడవేయగానే సముద్రం పొంగకుండా ఆగాను. అది చూడగా ఆ మనుష్యులు యెహోవాకు మిగులు భయపడి ఆయనకు బలి అర్పించి మొక్కుబళ్ళు చేసిరి. గొప్ప మత్స్యం ఒకటి యోనాను మృంగవలనని యెహోవా నియమించి ఉండగా యోడ యోనా మూడు దినములు ఆ మత్స్యపు యొక్క కడుపులో ఉండెను. రెండో అధ్యాయం మొదటి రెండు వచనాలు. ఆ మత్స్యపు కడుపులో నుండి యోనా యెహోవాను ఎలాగో ప్రార్థించెను. నేను ఉపద్రవములో ఉండి యెహోవాకి మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. బస్, ఈ ఐదు వచనాలు చదివా. ఇప్పుడు నేను అడిగే ప్రశ్నకి ధైర్యంగా ఏదో దానికి జవాబు చెప్పాను. రెండే రెండు ఆన్సర్లు ఉంటాయి. ఈ రెండు ఆన్సర్లు ఏదో దానికి చెయ్యెత్తాలి. ఓకే, ఏంటో చెప్తాను. యోనాని ఈ పడవ మీద వెళ్తున్నటువంటి వాళ్ళు చివరికి ఒప్పుకొని సముద్రంలో పడేయటాన్ని నిర్ణయించుకున్నారు. ఎత్తి సముద్రంలో పడేశారు. ఇది పడవ, ఎత్తి సముద్రంలో పడేశారు. నా ప్రశ్న చాలా సులభతరమైంది. యోనాని ఎత్తి సముద్రంలో పడేస్తే ఎక్కడ పడ్డాడని. ఇక్కడ మెంటలోళ్ళలాగా ఉన్నాడు, ఎక్కడ పడతాడు? సో ఇది పరిస్థితి. అయితే ఇప్పుడు రెండు జవాబులు ఉన్నాయి. ఒక జవాబు ఏంటంటే, అక్కడ దేవుడు చేపను దాన్ని రెడీగా పెట్టాడు. అది ఇలా నోరు తెరుచుకొని ఉంది, డైరెక్ట్గా నోట్లో పడ్డాడు, కడుపులోకి వెళ్ళిపోయాడు. ఇది ఒక జవాబు.
రెండో జవాబు, లే సార్ మనోడు సముద్రంలో పడ్డాడు, ఆ తర్వాత చేప మింగుని ఉంటుంది. ఇది రెండో జవాబు. ఈ రెండు జవాబుల్లో ఏదో జవాబుకి చేయెత్తాలి మీరు. ఓకే, దేనికి ఎత్తారో చూద్దాం. మొదటి జవాబు, ఆయన నేరుగా చేప నోట్లోంచి కడుపులోకి వెళ్ళిపోయాడు. ఈ జవాబు రైట్ అనుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. మీరు నోటితో ఏం చెప్పక్కర్లా, చేతులు ఎత్తే చాలు. Very good, very good. రెండో జవాబు, లే సార్ మనవాడు సముద్రంలోనే పడ్డాడు అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. వెరీ గుడ్, బాగుంది. ఈ రెండు జవాబుల్లో ఏదో ఒకటి రైట్. అయితే ఇప్పుడు నేను రెండో అధ్యాయం చదువుతాను, నేను ఐదో వచనం దాకా చదువుతాను. ఏ జవాబు రైటో మీకే అర్థమైపోద్ది. నేను చెప్తానులేండి, కానీ మీకు ముందు అర్థమైపోద్ది. ఆ మత్స్యపు కడుపులో నుండి యోనా యెహోవాను ఈలాగు ప్రార్థించెను. ఎక్కడి నుండి ప్రార్థన చేస్తున్నాడు? చేప కడుపులోంచే, డౌట్ లేదు. ఏం ప్రార్థన చేస్తున్నాడో చూద్దాం. నేను ఉపద్రవములో ఉండి యెహోవాకి మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించున్నావు. నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు. ప్రవాహములు నన్ను చుట్టుకుని ఉన్నవి. నీ తరంగములను నీ కరుళ్లను నన్ను కప్పి ఉన్నవి. నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను, నీ పరిశుద్ధాలయం తట్టు మరలా చూచేదననుకుంటుని. ప్రాణాంతము వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకుని ఉన్నవి. సముద్రాగాధము నన్ను ఆవరించి ఉన్నది. సముద్రపు నాచు నా తలకు చుట్టుకుని ఉన్నది. ఇప్పుడు మీరు చెప్పండి, ఎక్కడ పడ్డాడు అన్నాడు? సముద్రంలోనే పడ్డాడు. చేప కడుపులో డైరెక్ట్గా వెళ్ళిపోయాడు అన్న వాళ్ళు సండే స్కూల్లో యోనా గురించి చిన్న తర్వాత మళ్ళీ పెద్ద పెద్ద అయిన తర్వాత ఎప్పుడు చదవలేదని అర్థం. ఒకవేళ చదివినా దాన్ని అర్థవంతంగా చదవలేదని అర్థం. అర్థవంతంగా ఎవడు చదివినా చాలా సులభంగా అర్థమయ్యేది ఏంటంటే, యోనా సముద్రంలోనే పడ్డాడు. సముద్రంలో పడి అగాధములోకి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళిపోయి కేకలేశాడు, నా ప్రాణం అయిపోయింది, నా జీవితం అయిపోయింది అని అనుకున్నాడు. దీన్నే నేను డిప్రెషన్ అంటాను. యోనా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఆ డిప్రెషన్లో ఉన్నప్పుడు నన్ను చంపేయండి అని అన్నాడు. నా బ్రతుకు మీద వ్యామోహము లేదు, చచ్చిపోవాలని ఉంది. ఇది యోనా యొక్క ఆలోచన. ప్రవక్తే, దేవుని యొక్క గొప్ప బిడ్డే, కానీ తనకి డిప్రెషన్ వచ్చినప్పుడు చచ్చిపోవాలనిపించింది. దేవుడి దగ్గరికి వెళ్ళడానికి ఇష్టం అనిపించలా, దేవుణ్ణి క్షమించమని అడగడానికి ఇష్టం అనిపించలా, సముద్రంలో పడి చచ్చిపోవడానికి ఇష్టపడ్డాడు. మీలో కొంతమంది అలాంటి వాళ్ళు అయి ఉండొచ్చు. మీకున్నటువంటి స్థితిగతులను బట్టి దేవుడి దగ్గరికి వెళ్ళబుద్ధి అవుదేమో. చాలామంది వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయలేనప్పుడు ఇలాంటి మీటింగులకు వస్తూ ఉంటారు.
కొంతమంది సేవకులతో ఏమంటే మీరు ప్రార్థన చేయండి అని అడుగుతారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, నాకు చేయబుద్ధి వేయట్లేదు, కానీ నువ్వు చేస్తావా, నువ్వు చేస్తే ఏమన్నా అవుద్దేమో, ఇది వాళ్ళకున్నటువంటి తపన. నీలో అలాంటి పరిస్థితి ఉన్నదేమో. అయితే అసలు యోనా ఎందుకు ఇలాంటి డిప్రెషన్లోకి వెళ్ళాడు? ఎందుకు సముద్ర అగాధములోకి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది? ఇది మనకున్నటువంటి ప్రశ్న. ఈ ప్రశ్నకి నేను ఇంకొక వచనం చదివి మీకు ఒక మాట చెప్తాను, దీన్ని బట్టి మీరు నాకు చెప్పండి ఆయన సముద్రంలో ఎలా పడిపోయాడంది. పదిహేడవ వచనం, గొప్ప మత్స్యం ఒకటి యోనాను మృంగివలనని యెహోవా నియమించి ఉండగా యోనా మూడు దినములు ఆ మత్స్యపు కడుపులో నుండెను. పదిహేను పదహారులో ఆ నావికులు ఎత్తి పడేశారు అని ఉంది. ఇప్పుడు నాకున్న ప్రశ్న జాగ్రత్త వినండి. దీనికి కూడా రెండు జవాబులు. ఈ రెండు జవాబుల్లో ఏదో జవాబుకి చేయెత్తాలి. యోనాని పడవ మీద ఉన్నటువంటి నావికులు ఎత్తి సముద్రంలో పడేశారు, ఇది మనకు స్పష్టంగా ఉంది. పద్నాలుగో వచనం, కాబట్టి వారు యెహోవా నీ చిత్త ప్రకారంగా నీవే దీన్ని చేసేదివి, ఈ మనుషుని బట్టి మమ్మల్ని లయము చేయకుందువు గాక, నిర్దోషిని చంపిదిరన్న నేరం మా మీద మోపకుందువు గాక అని యెహోవాకి మనవి చేసుకొని యోనాను ఎత్తి సముద్రంలో పడవేశారు. చదివేశాను కదా స్పష్టంగా. ఇప్పుడు నా ప్రశ్న, యోనాని సముద్రంలో ఎవరు పడేశారు? ఎవరు పడేశాడంటే పేర్లు ఏమున్నాయి మనకి, మనకేం తెలుసు? ఇదేంటి ఇలాంటి పిచ్చి ప్రశ్న అడుగుతున్నాడు? నేను అడుగుతుంది ఆ ప్రశ్న కాదు, జాగ్రత్త విను. నా ప్రశ్నకు రెండు జవాబులు. ఈ రెండు జవాబులు ఏదో ఒకటి. యోనాని సముద్రంలో ఎవరు పడేశారు? నావికులు పడేశారు, ఇది ఒక జవాబు. లేదు, దేవుడే పడేశారు, ఇది రెండో జవాబు. ఈ రెండు జవాబుల్లో ఏదో జవాబుకి చేయెత్తాలి మీరు. నావికులు పడేశారు అనేది ఒక జవాబు, లేదు సార్ దేవుడే పడేశాడు, ఇది రెండో జవాబు. మొదటి జవాబు నావికులు పడేశారు అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. చాలా తక్కువ మంది ఎత్తారు చేతులు. అంటే రెండో దానికి ఎక్కువ చేతులు లేస్తాయని అనుకుంటున్నా. లేకపోతే పచ్చి బూతులు తిడతాను నేను, ఖచ్చితంగా తిడతాను, ఎందుకంటే చాలా తక్కువ లేచినాయి కాబట్టి స్పష్టంగా అర్థమైపోతుంది. రెండో జవాబు, లేదు దేవుడు పడేశాడు అంటే చేతులు ఎత్తిన వాళ్ళు అందరూ దింపేశాడు. ఏమంటున్నారంటే మన దేవుడు పోలీసోడు, మన దేవుడు కర్కోటకుడు, మన దేవుడు దుర్మార్గుడు, మన దేవుడు దుష్టుడు, ఆయన ఎంత నీచ నికృష్టుడంటే తప్పు చేస్తే నరకానికి పంపించేస్తాడు, తప్పు చేస్తే భయంకరమైన శిక్షను విధిస్తాడు అని ఒప్పుకుంటున్నారని అనిపిస్తుంది నాకు. లేదు, మీరు చెప్పిందే రైట్, ఆయన పడేసింది దేవుడే, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. మీకు ఒక వచనం చదివి వినిపిస్తాను చూడండి. రెండో అధ్యాయం మూడో వచనం, నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు. ఎవరితో అంటున్నాడు ఈ మాట? కాబట్టి ఎవరు పడేశారని? దేవుడే పడేశాడు. మొదటి అధ్యాయం నాలుగో వచనం చూడండి. మొదటి అధ్యాయం నాలుగో వచనం, అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలో పోగతి వచ్చింది. అసలు తుఫాను సృష్టించింది ఎవరు? దేవుడే. సముద్రం ఎగసిపడేటట్లు చేసింది ఎవరు? దేవుడే. చూడండి ఇప్పుడు రెండో అధ్యాయం నాలుగో వచనం, నీ తరంగములను నీ కరులను నన్ను కప్పి ఉన్నవి. అంటే ఆ సముద్రపు కెరటాలు ఉన్నాయా, ఆ కెరటాలు ఎగసి పడటానికి కారణం ఎవరు? దేవుడే. దేవుడే ఆ విధమైన తుఫాను సృష్టించాడు. ఎందుకు సృష్టించుంటాడు దేవుడు ఆ తుఫాన్ని? యోనాకి బుద్ధి రావాలని చేశాడు. నిరాశలోకి వెళ్ళిపోయినటువంటి యోనాకి బుద్ధి రావాలని చేసినటువంటి పని. అయితే ఇప్పుడు మళ్ళీ మొదటికి వద్దాం. అసలు యోనా ఎందుకు డిప్రెషన్లోకి వెళ్ళాడు? ఆయన చచ్చిపోవాలి అనేటువంటి ఆ తపన, ఆ కోరిక తనలోకి ఎందుకు వచ్చింది? నాకు ఈ రెండో అధ్యాయం చూస్తే మూడు కారణాలు కనబడ్డాయి. ఒక్కొక్క కారణాన్ని వివరంగా చూద్దాం. ఏడో వచనం చదువుతున్నాను. రెండో అధ్యాయం ఏడో వచనం, కోపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకము చేసుకుంటుని. కోపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకము చేసుకుంటుని. ఒకటికి రెండు సార్లు చదివాను. జ్ఞాపకము చేసుకున్నాను అంటున్నాడు. ఆ మాట ఎప్పుడు ఉపయోగిస్తారు ఎవరైనా? మర్చిపోతే. అంటే యోనా దేవుణ్ణి ఏం చేశాడు? మర్చిపోయాడు. యోనా దేవుని ప్రవక్త, దేవుని చేత ఏర్పరచబడినవాడు, దేవుని యొక్క మాటలు అందించాల్సిన వాడు, దేవుని యొక్క ప్రతినిధి. కానీ ఆయన దేవుణ్ణి మర్చిపోయాడు. ఇక్కడ ఉన్నటువంటి మీలో కొంతమంది విశ్వాసులే, క్రైస్తవులే, దేవుని బిడ్డలే, బైబిల్ బాగా వచ్చిన వాళ్లే, క్వైర్లో ఉండేవాళ్లే, పాటలు పాడేవాళ్లే, ప్రసంగాలు చేసేవాళ్లే, ఒకప్పుడు బాగా ప్రార్థన చేసేవాళ్లే. కానీ ఇప్పుడు ఒకవేళ నిరాశలో ఉన్నట్లయితే దేవుణ్ణి మర్చిపోయిన స్థితిలోకి వెళ్ళారేమో, దేవుణ్ణి వదిలేసిన స్థితిలోకి వెళ్ళారేమో. ఏ కారణం చేత వదిలేశారో నాకు తెలీదు. యోనా దేవుణ్ణి ఎందుకు వదిలేశాడంటే కోపం వచ్చింది. తన కోరికకు వ్యతిరేకంగా దేవుడు చేయమన్నాడు, తన మనసుకు వ్యతిరేకంగా దేవుడు ఏదో చేయమన్నాడు, తన ఇష్టానికి వ్యతిరేకంగా ఏదో చేయమన్నాడు. అందుకే కోపం వచ్చి వదిలేశాడు. మన ఇష్టానికి వ్యతిరేకంగా దేవుడు కొన్నిసార్లు అడగొచ్చు. అలాంటి పరిస్థితుల్లో దేవుణ్ణి మనం సహాయం అడిగితే తన చిత్తాన్ని ఒప్పుకునేటట్లు చేస్తాడు. గెత్సెమనే తోటలో యేసుప్రభు వారికి సిలువ మీద చచ్చిపోవడం ఇష్టమా? లేదు. తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నెను నా నుంచి దూరం చేయి, నాకు ఇష్టం లేదన్నట్లుగా మాట్లాడాడు. అలాగ ముమ్మారు ప్రార్థన చేసేటప్పటికీ తండ్రి చిత్తాన్ని ఒప్పుకునే స్థితికి వచ్చాడు. సరే, ఇప్పుడు నేను చనిపోవడానికి రెడీ అని సంతోషంగా తండ్రి చిత్తానికి తల ఒగ్గాడు.
సంతోషంగా తండ్రి చిత్తానికి తల ఒగ్గితే దేవునితో సంబంధం కొనసాగుద్ది. కోపం వచ్చి కష్టమనిపించి దేవుని చిత్తాన్ని వదిలేస్తే దేవునితో సంబంధం తెగిపోద్ది. సంబంధం తెగిపోతే ఈ లైట్కి ఈ బల్బు వెలిగివ్వాలంటే దానికి ఏముండాలా? కనెక్షన్ ఉండాలి. కనెక్షన్ తెగిపోతే బల్బు ఉంటుంది, కానీ ఎలుగుద్దా? ఎలగదు. బల్బు మంచిదేనా? మంచిదే, కానీ ఏమి లేదు దానికి, కనెక్షన్ లేదు. నువ్వు దేవుని బిడ్డవే, మంచోడివే, మంచిదానివే, కనెక్షన్ తెగిపోయింది, చీకటి వచ్చేసింది నీ జీవితానికి. దాన్నే నిరాశ అంటారు, చీకటి బతుకు అంటారు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు, ఎటెళ్ళాలో అర్థం కావట్లేదు, నా బతికేంటో అర్థం కావట్లేదు, నా స్థితిగతులేంటో అర్థం కావట్లేదు. ఈ పదాలు ఎందుకు వచ్చినాయి తెలుసా? చీకటి మన జీవితాన్ని అలముకుంది, వెలుగు మన జీవితాన్ని వదిలేసింది. దేవుడు మనల్ని వదిలేలా, మనమే దేవుణ్ణి వదిలేసాం.